Chandra.
Thank you thank you thank you thank you. బాగుంది, స్మూత్ గా ఉంది కారు ఉన్నట్టే ఉంది అంత.
అంతా సార్ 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 ఓడండి సార్ సార్ కొంచెం రైట్ సైడ్ తీసుకోండి సార్, రైట్ సైడ్ తీసుకోండి. ఆ, అంతే సార్, అక్కడ సార్ లెఫ్ట్కి కొంచెం అక్కడ కాలువ ఉంది. ఓకే సార్, విధానం అదే గేర్లు వెళ్ళిపోండి సార్.
లే మీరు జరగండి.
ముందు ఉండాలి, జరగమని చెప్పండి సార్. సార్ కనబడుతుంది, పెద్దది కనబడుతుంది.
పర్లే పర్లేదు.
జరగ ఏ, జరగండి, జరిగినారులే. నారాయణ ఇక్కడ ఉంది సార్. సార్ ఇది కడ్డీ కడ్డీ సార్. జెండా ఊపండి, జెండా.
Okay sir.
అదే.
ఈరోజు ఆదోని ఆర్టీసీ బస్ డిపోలో కొత్త బస్సుని ఆదోని నుంచి బెంగళూరుకు ప్రయాణం చేయడానికి వీలుగా కొత్త బస్సుని ప్రారంభించడం జరిగింది. ఇది డిపోకు వచ్చినటువంటి కొత్త సూపర్ లగ్జరీ బస్సు. ఇది సూపర్ ఆ, ఆదోని ఈరోజు ఆదోని డిపోకు వచ్చినటువంటి సూపర్ ఎక్స్ప్రెస్ బస్సు ఇది. ఇది రోజు సాయంకాలం ఎనిమిది గంటలకు ఇక్కడ ఆదోని నుంచి బయలుదేరుతుంది. పొద్దున నాలుగున్నరకంతా బెంగళూరు చేరుకుంటుంది. ఆదోని ప్రజల సౌకర్యార్థం మధ్యలో ఎన్నో స్టేజీల్ని దృష్టిలో పెట్టుకుని మంచి కొత్త బస్సుని ఈరోజు మనం ప్రారంభించాం ప్రజల సేవ కోసం. ఇప్పటికే ఆదోని ఆర్టీసీ బస్సుల డిపోలో ఎనభై ఐదు బస్సులు ఉన్నాయి. వీటిల్ని వివిధ ప్రాంతాలకు తిప్పుతా ఉన్నాం.
బస్సుల్ని రెగ్యులర్గా మెయింటైన్ చేయడానికి స్టాఫ్, తగినంత మంది మెయింటెనెన్స్ సంబంధించినటువంటి లేదా మెకానికల్కి సంబంధించిన స్టాఫ్ కూడా ఇక్కడ ఉన్నారు. కష్టపడి పని చేస్తూ ఉన్నారు. కాకపోతే ప్రజల అవసరాలకు తగ్గట్టుగా ఇంకా కొన్ని బస్సులు కావాలని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని మేము కోరుతాం, ఆర్టీసీ మేనేజ్మెంట్ని కూడా కోరుతాం. వివిధ ప్రాంతాలకు ధీటుగా, అంటే మంచి బస్సులతో పాటుగా మంచి కండిషన్లో ఉన్న బస్సులు ప్రతి గ్రామానికి తిప్పాలనే ఆలోచనలో ఉన్నాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మరిన్ని బస్సులు ఆర్టీసీ బస్సు ఆర్టీసీకి తీసుకొని వచ్చి.